హాయ్ వేస్ ఎల్గూ నమస్కార నేను భవని కిచెన్స్ంద ఇవత్ నన్ను మాత రెసిపీస్ ఇకబె సారు అంటే కాల్ సారు మరి పూరి కాంబినేషన్ తుంద చన ఇక బె సార్ మే నూ మొదలుగే గ్యాస్ హ్యాస్కి గ్యాం ప్యాన్ ఇక స్వల్ప ఎన్నె ఈరుళ్ళి బి స్వల్ప శంఠి స్వల్ప కొత్తిమీర పుదీనా ఏలకి చె లవంగ ఇష్టం హాకీ స్వల్ప బాడస్కో అది స్వల్ప కలర్ చేంజ్ ఆగోవర్ ఒక బాడస్కుంటు టుమటో హాకీ ఫ్రై మిస్పెంగకాయ హాకొ మొత్తం అదన ఫ్రై మాకు కలర్ చేంజ్ ఆగవర్గూ అదే నావు హసి కొబ్బరిన హాకీ ఫ్రై మూడు పప్పు హాకీ మిక్సీ జార్ గురుబకి ఒర స్పూన్ ధనియా పొడి ఖరద పుడి అరశిణ హాకం రుబ్కొక్కు కుక్కర్ ఇక కుక్కర్ ఎన్నె సెందు మెణసినకై ఈ కరిబేవి హాకీ ఫ్రై మాట్ నే ఇకింత బేనా అదకహాకి ఆలూగడ్డ హాకీ ఒం ఇంచు టమేటో హాకీ అదన ఫ్రై మాట్టుకుడు నిమిష ఫ్రై ఆగంతరం నాట్కంత మసాలే అదక హాకీ తిరుగ్కుంటు ఎస్ట్ బో అు నీరు ఒరూరు నిమిష ಟ್ರೈ ಮಾಡಬೇಕು ಆಮೇಲೆ ಒಂದೇ ಒಂದು ವಿಝಿಲ್ ಹಾಕಿಸ್ಬೇಕು ಕುಕ್ಕರಲ್ಲಿಟ್ಟರೆ ಪಾತ್ರೆಲಿಟ್ಟರೆ ಹಂಗೆ ಬೇಯುತ್ತೆ ಸ್ವಲ್ಪ ಲೇಟಾಗುತ್ತೆ ಕುಕ್ಕರಲ್ಲಿಟ್ಟರೆ ಒಂದು ವಿಝಿಲ್ ಸಾಕು ಒಂದಕ್ಕಿಂತ ಹೆಚ್ಚಾಗಿ ಹಾಕ್ಸಿದ್ರೆ ಅದು ನುಣ್ಣಗೆ ಬೆಂದುಬಿಡುತ್ತೆ ಒಂದು ವಿಜಿಲ್ ಹಾಕ್ಸಿ ಹಂಗೆ ಓಪನ್ ಮಾಡಿಬಿಟ್ರೆ ಸಾಂಬಾರು ರೆಡಿ ಆಗುತ್ತೆ ದೋಸೆಗೆ ಪೂರಿಗೆ ರೈಸ್ಗೆ ಮುದ್ದೆಗೆ ಎಲ್ಲದಕ್ಕೂ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ನಾನಿವತ್ತು ಪೂರಿ ಮಾಡಿದ್ದೀನಿ ఊరికి ఇక్కడి బె సాంబార్ కాంబినేషన్ తుంబీర ఒంసరి నీవు ట్రై మి నన్ను మిర ఈ రెసిపీ నిమ్ ఇష్ట లైక్ మి శేర్ కమెంట్ మిథ్యాంక్ ఎలా వీడియోస్న నోడే తున్న సంతోష ఫ్రెండ్స్ థ్యాంక్ సో మచ్ బాయ్